నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. మనం టీవీలో వ్యాపార ప్రకటనల కొరకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, కేంద్రం ఏపీ రాజధానిగా అమరావతి డెవలప్మెంట్కి ఏదైతే పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించిందో అది కేవలం అప్పుగా మాత్రమే ఇచ్చింది అంటూ కూడా వైసీపీ టీం ఒక ప్రచారాన్ని లేవనెత్తింది. ఏంటి ఇది, వాస్తవమేనా అసలు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్ దగ్గర బాండ్స్ వేలంలో పాల్గొని అప్పు సమీకరించేవాళ్ళు. అది అప్పు. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా తన వారి రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్లో ప్రవేశపెట్టే గణాంకాలు ఆ ప్రభుత్వాల కన్సాలిడేటెడ్ ఫండ్కి సంబంధించిన ఆదాయ వ్యయాలు మెన్షన్ చేస్తారు. నిన్న కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇక్కడ బేసిక్ కామన్ సెన్స్, కేంద్ర ప్రభుత్వం నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్ ఏంటి? తమకు ఇంత ఫండ్ అవైలబుల్ ఉంది, దీన్ని మేము రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఈ హెడ్స్ మీద ఈ విధమైన ఖర్చులు పెట్టబోతున్నాము, ఈ ఖర్చులకి కేటాయింపులు చేయబోతున్నాము అని చెప్పని ప్రభుత్వానికి సమకూరుతున్న ఆదాయాన్ని, ప్రభుత్వం ద్వారా పెట్టబోతున్న ఖర్చుని పార్లమెంటుకి తెలియజేసి దాని మీద చర్చించి పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత రాబోయే ఆర్థిక సంవత్సరానికి వాడుకోవటానికి బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఇది ఒక కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్. అంటే ఒక ప్రభుత్వం రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వ్యయ ఆదాయాలకు సంబంధించిన అనుమతి పార్లమెంట్ నుంచి తీసుకోవాలి. ఈ ప్రాసెస్లో నిన్న కేంద్ర ప్రభుత్వం నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో వాళ్ళు ఇచ్చిన బ్రేకప్ ఏంటి? ముప్పై రెండు లక్షల కోట్ల రూపాయలు ట్యాక్స్ రెవెన్యూస్ ద్వారా ప్రభుత్వానికి సమకూరుతూ ఉన్నాయి. మిగిలిన పదహారు లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలు ట్యాక్సేతర ఆదాయాలు ప్లస్ రుణాల ద్వారా సమీకరించుకుంటామని చెప్పని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్కి ఇంత అమౌంట్ వస్తుంది, నలభై ఎనిమిది నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలు.
ఏ ఏ మార్గాల్లో సమకూర్చుకుంటున్నారు అనేది పార్లమెంట్కి తెలియజేశారు. దీన్ని ఏ విధంగా ఖర్చు పెట్టబోతున్నాము అనేది కూడా ఈ నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్లకు సంబంధించిన ఖర్చు పార్లమెంట్కి తెలియజేశారు. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్లో నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం మేము కేటాయింపు చేస్తున్నామని చెప్పని పార్లమెంటులో ప్రకటన చేశారు. ఇక్కడ అర్థం ఏంటి? కేంద్ర ప్రభుత్వానికి సమకూరుతున్న రిజర్వులో నుంచి అది ఏ రూపంలో సమకూరుతుందనేది ఆంధ్రప్రదేశ్కి ఏం సంబంధం? ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్ ఎండ్ నుంచి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు సమకూరుతున్నాయి. రాజధాని నిర్మాణ నిమిత్తం కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ కేటాయింపు చేస్తున్న నిధులని కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ట్యాక్స్ రెవెన్యూస్లో నుంచి ఇస్తుందా, లేదు ట్యాక్స్ ఏతర ఆదాయాల్లో నుంచి ఇస్తుందా, లేదు రుణాలు సమీకరించుకొని దాని నుంచి ఇస్తుందా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం సంబంధం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్లో నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో నుంచి చెల్లించే అప్పు అయితే దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో మెన్షన్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళు ప్రచారం చేస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుగా ఇచ్చారనుకుందాం, రేపు చెల్లించాల్సి చెల్లించాల్సింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుగా ఇస్తే చెల్లించాల్సింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుగా తీసుకుంటే రేపు చెల్లించాల్సింది ఎవరు?
ఏపీ ప్రజలు.
ఏపీ ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం అప్పుగా తీసుకొని అప్పుగా అప్పుని చెల్లించేటప్పుడు దాన్ని కేంద్ర బడ్జెట్లో ఎందుకు మెన్షన్ చేస్తారు? కేంద్ర ప్రభుత్వానికి ఇంత ఆదాయం సమకూరుతుంది, దాంట్లో నుంచి ఈ ఈ అమౌంట్స్కు మేము ఈ హెడ్స్కి ఖర్చు పెడుతున్నామని చెప్పని చూపించారు అని అంటే అది కేంద్ర ప్రభుత్వానికి ఖర్చు. కేంద్ర ప్రభుత్వానికి ఖర్చు అయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పు ఎట్లా అవుద్ది? ఇప్పుడు నా దగ్గర పదిహేను వేలు నిలవ ఉన్నాయి, నీకు అవసరం ఉండి అప్పు అడిగావు, నేను నీకు అప్పిస్తున్నా, నేను ఖర్చు పెట్టట్లా, అది నీకు అప్పిస్తున్నా, నువ్వు మళ్ళీ రేపు ఇంకో రోజు నాకు తిరిగి తీర్చాలి దాన్ని, ఇది అప్పు. నేను పదిహేను వేలు నీకు ఉదారంగా ఇచ్చా, అది నాకు ఖర్చు, నువ్వు నాకు రీ రీపేమెంట్ చేసే అవసరం లేదు, అది నాకు ఖర్చు.
అవును.
కేంద్ర ప్రభుత్వం తన నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్లలో నుంచి డిఫెన్స్కి ఎంత కేటాయింపులు చేస్తుంది, వ్యవసాయ రంగానికి ఎంత కేటాయింపులు చేస్తుంది, విద్యారంగానికి ఎంత కేటాయింపులు చేస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఎంత కేటాయింపులు చేస్తుంది అని చెప్పని ఒక్కొక్క హెడ్ని మెన్షన్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్లలో నుంచే కే రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. కాబట్టి అది కేంద్ర ప్రభుత్వానికి ఖర్చు.
ఖర్చు అయినప్పుడు అక్కడ ఏమవుద్ది? పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అప్పు ఇచ్చింది అనుకుందాం. అప్పిస్తే వీళ్ళ ఖర్చులు ఎట్లా చూపిస్తారు అది? కానీ ఇక్కడ నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్లు ప్లస్ వీళ్ళ ఖర్చులు బ్యాలెన్స్ అయినాయి కదా.
అవును.
అంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఖర్చుగా పరిగణించింది కదా. ఖర్చుగా పరిగణించింది అని అంటే మన రాష్ట్రానికి అది అప్పు ఎట్లా అవుద్ది? కేంద్ర ప్రభుత్వం అప్పు రూపంలో తెచ్చుకుంటుందా, వాళ్ళ ట్యాక్స్ రెవెన్యూస్లోంచి ఇస్తుంది అనేది మనకి ఇర్రెలవెంట్. అది ఆ అప్పు రీపేమెంట్ కేంద్ర ప్రభుత్వం హెడేక్, అది రేపు వాళ్ళు రీపే చేసుకుంటారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లోనే పదహారు లక్షల కోట్లు పన్నేతర ప్లస్ రుణాల ద్వారా సమీకరించుకుంటామని చెప్పని బడ్జెట్లో పార్లమెంట్కి మెన్షన్ చేశారు. అంటే కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల అప్పు చేయబోతుంది. రేపు ఆ అప్పు తీర్చే రెస్పాన్సిబిలిటీ కూడా కేంద్ర ప్రభుత్వం ఉంది. ఆ అప్పు తీసుకున్న డబ్బుల్లో ఒక పదిహేను వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి పంపిస్తామని చెప్పని చెప్పారు వాళ్ళు. అదే సందర్భంలో ఇంకొక మాట కూడా ఇక్కడ మాట్లాడుకుందాం మనం. దీనికి ఏం చెప్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఉంటుంది అని చెప్పని. ఇక్కడ ఎస్, సహజ సిద్ధంగా రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ అంటే విదేశీ రుణాలు కనుక సమకూర్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. ఆ గ్యారంటీ ఇచ్చి ఆ లోన్ శాంక్షన్ అయిన ప్రతి వంద రూపాయల్లో కూడా కేంద్ర ప్రభుత్వం డెబ్బై రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రూపాయలు భరించాలి. అంటే రాష్ట్ర ప్రభుత్వ కాంపోనెంట్ కూడా థర్టీ పర్సెంట్ పే చేయాలి. ఇదే సందర్భంలో రాష్ట్ర విభజన సందర్భంగా పార్లమెంటు వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ చేసిన ప్రత్యేక హోదాని మేము ప్రత్యేక ప్యాకేజీగా కన్వర్ట్ చేస్తున్నాం, కానీ మేము ప్రత్యేక హోదా ఇవ్వలేకపోతున్నాము, మీకు ప్రత్యేక హోదా ద్వారా దక్కే వెసులుబాట్లు ప్యాకేజ్ ద్వారా కూడా దక్కిస్తాము అని చెప్పని చెప్పడం జరిగింది. ప్రత్యేక హోదా దక్కిన రాష్ట్రాల్లో సెవెంటీ థర్టీ ప్రపోర్షన్ ఉండదు. కేంద్ర ప్రభుత్వ కాంపోనెంట్ నైంటీ పర్సెంట్ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వ కాంపోనెంట్ టెన్ పర్సెంట్ ఉంటుంది.
Ten percent.
అయితే ప్రత్యేక ప్యాకేజ్ అనేది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమల్లోకి రాలేదు. రాకముందే ఆనాడు కేంద్ర ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి మధ్య విభేదాలు పడచూపినాయి. ఆ ప్రత్యేక ప్యాకేజీ అబయన్స్లో ఉండిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాల కాలంలో దాని వైపు దృష్టి సారించాల. ఇప్పుడు ఆ ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ కింద పరిగణలోకి తీసుకున్నారనుకుందాం. అట్లా తీసుకున్నప్పుడు కూడా బడ్జెట్లో క్లియర్గా ఈ సంవత్సరం అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ కోసం కేవలం ఎనిమిది వేల కోట్లు కేటాయింపులు చేశారు. కాబట్టి ఇది ఈఏపీ కింద కన్వ ఈఏపీ కింద అనుకోవడానికి కూడా వీల్లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వం టెన్ పర్సెంట్ కాంపోనెంట్ పే చేయాల్సి పే చేసే ఈఏపీగా కూడా దీని పరిగణలోకి తీసుకోవాల్సిన నెక్స్ట్ లేదు. ఇది కేవలం కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం గ్రాంట్గా ఇస్తున్న అమౌంటే.
రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న స్థితిగతుల్లో రాజధాని నిర్మాణానికి నిధులు సమీకరణ కష్టతరంగా ఉంది కాబట్టి పార్లమెంటు నుంచి కేంద్ర ప్రభుత్వ పరంగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సహకారం అందించాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము సహకారం అందిస్తున్నామని చెప్పని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు నిన్న బా స్పష్టంగా ప్రకటన చేశారు.
ఓకే.
చేసినా కూడా ఇక్కడ రకరకాల ఆలోచనలు. ఇప్పుడు అప్పుగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న అప్పుని రాష్ట్రానికి ఆపాదించేసి కేంద్రం రాష్ట్రానికి అప్పు రూపంలో ఇస్తుంది, రేపు మళ్ళీ తిరిగి కట్టాలి, చంద్రబాబు నాయుడు గారు అప్పు రూపంలో తెస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నారని చెప్పని రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. మొట్టమొదట ఈ జరిగిన ఈ ప్రాసెస్ని అర్థం చేసుకునే పరిజ్ఞానం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే అప్పు అయితే రాష్ట్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి రేపు చెల్లించాల్సి ఉంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ రిసోర్సెస్ నుంచి చెల్లించాల్సి ఉంటే అది ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రవేశపెడతారు.
ఓకే.
అంతేగాని కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెల్లించే అప్పు గురించి కేంద్ర బడ్జెట్లో మెన్షన్ చేయరు. కేంద్ర బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు వ్యయాలు మాత్రం మెన్షన్ అవుతాయి. ఇది స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సమకూరుతున్న పదిహేను వేల కోట్ల రూపాయల గ్రాంట్.
ఓకే.
నూటికి నూరు పాళ్ళు ఇది రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని వేగవంతం చేసుకోవడానికి దోహదం చేసే కీలక వనరులు అవి.
ఓకే.
వాటి మీద విషం జిమ్మి తాత్కాలికంగా ఆనందం పొందొచ్చు. తాత్కాలికంగా మేము చాలా తెలివితేటలు చూపించి ఏదో దీనికి వంకలు పెట్టాము. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దగ్గర లాబింగ్ చేసుకొని మంచి రిసోర్సెస్ తెచ్చుకున్నారు. కేంద్ర ప్రభుత్వం పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ ఇవ్వటం ద్వారా రాష్ట్రానికి సహకరిస్తుంది అన్న ఈ వాతావరణాన్ని చెడగొట్టగలిగామని చెప్పని ఎవరైనా ఆనందపడితే పనుండ పడుండొచ్చేమో, కానీ అవి వాస్తవ దూరమైన గాలి ప్రచారం, గాలి ఆరోపణలే.
Okay, right. Thank you so much sir.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.